అందరికీ నమస్కారం.
హరి రా. తీస్తారు మన వాళ్ళు.
ఓ హరి.
నారాయణ.
సార్, ఇటు చూడండి, చూడండి, చూడండి. ఉండండి, మీరు కూడా.
మీరు కూడా రండి.
అయినటువంటి నాగేశ్వర గారికి హైదరాబాద్కు చెందిన All the Best Academy so ఒక సంస్థ నిర్వహిస్తుంది. ఆ సంస్థ వచ్చేసింది నాగేష్ అన్న వివిధ సేవా కార్యక్రమాలకు గాను, అంటే సామాజిక సేవా కార్యక్రమాల్లో భాగంగా రక్తదానము, వృద్ధులకు వృద్ధాశ్రమం తరపున సేవా కార్యక్రమాలు, విద్యార్థులకు గాను ఆయన గతంలో కూడా ప్యాడ్లు ఇట్లాంటివన్నీ కూడా తన వంతు సహాయ సహకారాలు అందించినారు. ఈ సేవలన్నింటినీ గుర్తించేసి ఆ న్యాయమూర్తి గారి ఆధ్వర్యంలో ఉండి చంద్రయ్య గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి All the Best Academy తరఫున సేవారత్న అవార్డు అందుకున్నారు అన్నమాట ఇటీవల. దానికోసము ఆయన సేవలకు గుర్తింపుగా ఇచ్చినటువంటి ఆ యొక్క సేవారత్న అవార్డుకు చిరు సత్కారంగా ఈరోజు ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటైంది. ఈ సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఎం పట్టణ కార్యదర్శి జిఎల్ నరసింహన్న హాజరయ్యారు. అలాగే ఈ కార్యక్రమానికి చేసిన తోటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ యొక్క సేవారత్న అవార్డు అందుకున్న నాగేష్ అన్నను వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
నమస్కారం.
ఆంధ్రజ్యోతి.
ఈ కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ కూడా నా నమస్కారం.
అంటే ఒక సేవకి గుర్తింపు తప్పకుండా ఉంటుంది సమాజంలో అని మనం చూసే సంఘటనలు అనేకం మన కంటికి కనపడతా ఉంటాయి. అట్లే మన నగేష్ గారు పత్రికా రంగంలో అట్లే యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తూ వైపు మన వ్యక్తిగా సమాజంలో బాధ్యత నిర్వహిస్తూనే ఏదైతే ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉన్నటువంటి మీడియా రంగంలో పనిచేస్తూనే ఇంకోవైపు సామాజిక బాధ్యతగా తన శక్తి మేరకు సామాజిక సేవా కార్యక్రమాలు చేయడం అనేది గొప్ప విషయం. ఎందుకంటే సహజంగా ఈ వృత్తిలోనే సగం సమయం అంతా మనకున్న సమయం అంతా వెళ్ళిపోతూ ఉంటుంది. రెండవది మానసికంగా కావచ్చు లేదా ఒక ఆలోచన పరంగా కావచ్చు, చాలా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటాం. ఇంకోవైపు చాలా ఒత్తిళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంకోవైపు కుటుంబ సమస్యలు, అంటే ఆదాయం లేని వృత్తి ఓ ముక్కలో చెప్పాలంటే, అంటే బాధ్యతగా నిర్వర్తించే వృత్తిలో ఉంటూ మళ్ళీ అదనంగా ఒక సేవా కార్యక్రమాలు చేయాలని ఓ ప్రయత్నం చేయడం అనేది అది హర్షించదగ్గ విషయం. ఈరోజు ఆల్ the best academy తరఫున ఆయనకు సేవారత్న అవార్డు ఇవ్వడం అనేది దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అంటే సేవా కార్యక్రమాలకి ఎప్పటికైనా సమాజంలో గుర్తింపు ఉంటుంది అన్నది నిదర్శనం. ఇది మనం కరోనాలో చూసాం, చాలా విపత్తులు వచ్చినప్పుడు అంటే వరదలు వచ్చినప్పుడు చూసాం. సంబంధం లేకపోయినా ఎక్కడో జరిగినా మనం ఈ కదిరిలో స్పందించాం. కరోనాలో డబ్బులకి, బంధుత్వాలకి, బంధాలకి ఏం విలువ లేదు, కేవలం మానవతా కోణమే ఆ కరోనాను బయట పెట్టింది, కరోనా నుంచి బయటపడగలం అని నేర్పింది మనకి. ఎందుకంటే వలస కార్మికులు ఉన్న పొలంగా లాక్డౌన్ పెడితే వలస కార్మికులు నడుచుకుంటా దేశం ఊర్లు దాటిపోయేటప్పుడు దగ్గరుండి సేవ చేశాం. చాలా మంది వాళ్ళకి అన్నం పెట్టడం కానీ, లేదా వాళ్ళకి కావాల్సిన వస్తువులు ఇవ్వడం కానీ, అలాగే వైద్యం అందించే సమయంలో కూడా కొంత పక్క ఇళ్లలో అండగా ఉండడం కానీ, ధైర్యాన్ని ఇవ్వడం కానీ, అంటే ఇవన్నీ మనకి ఏం నేర్పిస్తాయంటే ఈ సమాజంలో తోటి మనుషుల పట్ల మనం వ్యవహరించే లేదా మనం అనుసరించే పద్ధతులు ఖచ్చితంగా ప్రత్యేక గుర్తింపుని ఇస్తాయి మనకి, మన పనికి అనేది మనం అర్థం చేసుకోవచ్చు. అందుకని ఈరోజు ఆల్ the best academy తరఫున ఆ నాగేష్ గారి సేవల్ని గుర్తించి లేదా ఆ పనిని, ఆ కార్యక్రమం గుర్తించి ఇవ్వడం అంటే అది మనం ఒక రకంగా ఏం చెప్పాలంటే రాబోయే రోజుల్లో ఈ సేవా కార్యక్రమం మరింత కొనసాగించాలని ఉత్సాహం నింపడం అవుతుంది. అలాగే పార్ట్కి ఆ పార్ట్ మనం ఈ పని చేసి పూర్తి అయిపోయాం అనేది కాకుండా ఎప్పుడైతే ఈ సేవా కార్యక్రమాలకి ప్రోత్సాహం కానీ, గుర్తింపు కానీ, అభినందనలు కానీ వస్తాయో అవి మనోధైర్యాన్ని ఇస్తాయి. డబ్బులు ఇవ్వకపోవచ్చు ఈ అవార్డులు, లేదా మనకు సంపద ఇవ్వకపోవచ్చు, కాకపోతే మనో సంకల్పాన్ని పెంచుతాయి. మన చేసే సేవ మంచిది కొనసాగ అని ఎప్పుడైతే మనం అభినందన తెలియజేస్తామో అప్పుడు మరింత ముందుకుండి పనిచేయడానికి ఒక బలం అనేది చేకూరుతుంది. అందుకని ఇట్లాంటి అవార్డులన్నీ కూడా, సామాజిక సేవా కార్యక్రమాలు ఇచ్చే అవార్డులన్నీ కూడా మన సమాజంలో మన పాత్ర మరింత ముందుకు తీసుకోవడానికే, అంటే మన పనిని మరింత పదును పెట్టడానికే. ఆ రకంగా రాబోయే రోజులు కూడా కదిరిపట్నంలో లేదా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక గ్రామాల్లో కానీ లేదా మండలాల్లో ప్రాంతాల్లో కానీ ఇప్పటికే వృద్ధుల ఆశ్రమానికి సంబంధించి కొద్ది రోజులు ఆ ప్రయత్నం చేశారు. వాళ్ళకి కొంతమందికి అన్నం పెట్టడం అంటే అన్నీ ఉన్నా అనాథలుగా ఉన్న మనుషుల్ని చేరదీసి వాళ్ళకి అన్నం పెట్టడం, ఒక ధైర్యాన్ని ఇవ్వడం, తోడుగా ఉన్నామని చెప్పడం అనేది అది అందరికీ సాధ్యమయ్యే విషయం కాదు. ఎందుకంటే సహజంగా మనం ఇంట్లో వాళ్ళతోనే సఖ్యత కొనసాగించడం చాలా ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే ఆ ఒత్తిడి లేకపోతే కుటుంబ సమస్యలు ఇవన్నీ. అట్లాంటి సమయంలో సంబంధం లేని వ్యక్తుల్ని ఆదరించడం, వాళ్ళ ప్రేమగా మాట్లాడటం, వాళ్ళకి మేము ఉన్నామని భరోసా ఇవ్వడం అంటే ఇది చాలా లోతుగా ఆలోచిస్తే తప్ప అర్థం కాని అంశంగా ఉంటుంది. అందుకనే చాలా విశాల దృక్పథం ఉన్న వాళ్ళు మాత్రమే సేవా కార్యక్రమాల్లో ఈ చేజింగ్ చేయగలరు. అంటే ఈ సమాజంలో, ఈ పెట్టుబడిదారు సమాజంలో పెద్ద పెద్ద ఎన్జిఓస్ లక్షల కోట్ల రూపాయలు కార్యక్రమాలు పెట్టే ఈ ఇట్లాంటి పెట్టుబడిదారు సమాజంలో ఒక వ్యక్తిగా, ఒక సంస్థగా, ఒక వ్యక్తి కార్యక్రమాన్ని సంస్థను ముందుకు తీసుకోవడం అనేది చిన్న విషయం కాదు ఇది. అంటే ఆ రకంగా నగేష్ గారికి వచ్చిన గుర్తింపు ఏదైతే ఆల్ the best academy ఇచ్చిందో అది మనస్ఫూర్తిగా అభినందించదగ్గ సత్కారమే ఇది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా భవిష్యత్తులో నగేష్ గారు మరిన్ని సేవా కార్యక్రమాలు వ్యక్తిగా, సంస్థగా మీ అందరి సహకారంతో, మనందరి సహకారంతో ఆ రకంగా ఈ కదిరి ప్రాంతంలో సామాజిక సేవా కార్యక్రమాలు కదిరి ప్రాంతం ముందుంటుంది, ముందు భాగాన ఉంటుంది అనే పద్ధతుల్లో ఆ రకంగా మనమందరం కూడా ఈ సామాజిక సేవా కార్యక్రమంలో భాగమవుతూ నగేష్ గారిని అభినందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను సార్.
మన జ్యోతిరావు పూలే కానీ, తర్వాత మన ఫాదర్ ఫెర్రర్ కానీ ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడ వచ్చి సర్వీస్ చేసినారు. అంటే సేవ అనేది శాశ్వతం. ఈరోజు పక్కింటి వాళ్ళకు ఏం జరిగినా మనకెందుకు? మహనీయుల యొక్క స్ఫూర్తి తీసుకొని మన నాగేష్ గారు తన వంతు ఏదో తోచిన సహాయం చేయాలా, వాళ్ళకి ఏదో ఒకటి ఒక ఆపదలో ఉన్న వాళ్ళకి చేయడం కూడా మంచి ఆలోచన విధానం ఇది. మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాము. Thank you.
ముఖ్యంగా మనం ఇక్కడ అందరం కలుసుకోవడానికి కారణం ఏమంటే, ఎక్కడో తెలంగాణలో ఉన్న వాళ్ళు గుర్తించి మన పత్రికా విలేకరులు, మన తోటి మిత్రుడిని ఎక్కడో తెలంగాణ వాళ్ళు గుర్తించి సేవారత్న అవార్డు ఇచ్చినారు. అలానే మనం ఇక్కడ నుండి కూడా మనం కొద్దిగా ఏదైనా చేద్దామని మనం ఈ కార్యక్రమం పెట్టుకుని కొద్దిగా అభినందిద్దామని చేశాము. ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని నగేష్ అభినందిస్తూ మిత్రుడిగా ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేయాలని ఆనందిస్తాను, అభినందిస్తాను.
అందుకున్నటువంటి నగేష్ అన్న గారికి, మిగతా విలేకరులందరికీ కూడా సిఐటియుగా ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఏదైతే సేవాగుణం ఆల్రెడీ అన్న ఉద్దేశం పెట్టడం కూడా జరిగింది. అదే కొన్ని సందర్భాలలో తన వంతుగా ఏదైతే సహకారం అందించినాడో అందుకు ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి లాయర్ గారు గుర్తించి ఏదైతే నగేష్ గారు సేవ చేస్తున్నారు కాబట్టి అతనికి అవార్డు ఇవ్వాలా, ఆ అవార్డు వల్ల ఇంకా తనకి భవిష్యత్తుగా మరింత ముందుకు పోతుందనే ఉద్దేశంతోనే అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో కూడా అనేక సేవా కార్యక్రమాలు చేయడము, పత్రికా రంగంలో అనేక మంది ఇప్పుడే రాస్తుంటారు. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్లో కూడా ఇట్లాంటి సందర్భంలో ఇంకా అనేకమైన ఏదైతే సమాజం గురించి కూడా సమాజంలో ఏ జరుగుతుంది అనేది కూడా క్లుప్తంగా రాసే సందర్భంగా ఈ సేవారత్నం అవార్డు రావడం అనేది చాలా అరుదు. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇంకా చాలా అవార్డులు తీసుకోవాలని మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ నగేష్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
మొట్టమొదటిగా ఢిల్లీలో తీసుకున్నా నేను. వాళ్ళు ఇచ్చింది నంది విగ్రహము వాస్తుపరంగానో నాకైతే తెలియదు, నేను వాస్తుపరంగానే చేసినారేమో అనుకున్నాను. అంత మన బహువచనము ఏకవచనము తీసుకొని బహువచనంగా ఉండే విధంగా 5 కాలు దీంతో విగ్రహం, నంది విగ్రహం కూడా ఇచ్చినారు. అని అప్పుడు కూడా నేను ఎవరు చెప్పలేదు. మిత్రుడు మాకి కదిరిలోన మా జర్నలిస్టుల తరఫున మీకు అందరికీ చిన్న చిన్న చేయాలంటే మనస్ఫూర్తిగా చెప్తున్నాను, వద్దని చెప్పినాను. కానీ నా మీద ఇంత అభిమానం ఉండాలని ఈరోజే తెలిసింది. కానీ మీ అందరి సహకారంతో, ఏదో మా పెద్దలు నేర్పించిన సంస్కారంతో మనకున్న దాంట్లోనే చేయాలనే ఉద్దేశంతో నేను తీసుకున్నాను. ఇంకోటి ఏమంటే బాలసుబ్రహ్మ గారితో కూడా తీసుకున్నాను నేను అవార్డు. ఎవరికి చెప్పుకోలేదు, మన పత్రిక కూడా ప్రచారం ఎందుకు లేననుకున్నాను. మొట్టమొదటిగా ఇది మన కరోనాలో నేను 52 రోజులు 3 పూట్ల భోజనం చేసి పెట్టాను. అది మన ప్రభుత్వ అధికారుల దగ్గరుండి చూసినా నేను చేసేది. అది ఏ విధంగా నన్ను గుర్తించినారో, ఏ విధంగా నాకు ఇంప్రూవ్మెంట్ నాకే తెలియదు. వాస్తవంగా చెప్తున్నాను, నాకు ఉన్న దాంట్లోనే చేయాల ఏదో ఒకటి. మనిషి ఈ రోజు నుండి రేపు ఉంటారో ఉండరో, మనం కలిసి ఎవరు ఉంటామో ఎవరు ఉండమో తెలియదు. మనం లేకపోయినా మనం చేసే పని నిలిచిపోవాల భూమి మీద అనే ఉద్దేశంతో ఏదో నా వంతు ఉడతా పడతా చిన్న కార్యక్రమాలు చేస్తున్నాను. నేనేం పెద్ద భూస్వామిని కాదు, నేను కూడా కష్టపడి రోజు రోజు కూలివారు ఎట్లా బతుకుతారే అదే దారిలోనే ఉండి ఉన్న దాంట్లో చేయాలనే ఉద్దేశంతో అందరి సహకారంతో నేను ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాను. కాకపోతే ఢిల్లీలో అవార్డు తీసుకున్నప్పుడు ఒక మాట చెప్పినారు, వృద్ధాశ్రమాలు పెట్టల్లా, ప్రభుత్వాలు కూడా పెట్టల్లా అని పెద్ద పెద్ద వాళ్ళంతా మాట్లాడినారు. రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లు కూడా మాట్లాడినారు. వాళ్ళంతా మాట్లాడిన తర్వాత నన్ను మాట్లాడమన్నారు. మనకు తెలుగే సంస్కృతం సరిగ్గా రాదు, ఏది మాట్లాడేదని నేను చాలామంది చెప్పినా కూడా మాట్లాడమని మాట్లాడలేదు నేను. కానీ అక్కడ వచ్చిన ఒక మాజీ ఉపరాష్ట్రపతి ఆయన ఆయన తెలుగులో చెప్పినాడు, మీ చిన్న పిల్లవాడైనా కూడా మీకు వచ్చిన నాలుగు మాటలు వచ్చి మీరు మాట్లాడాలని. కానీ నా ఉద్దేశం వేరు. ఆడికి పోతే వాళ్ళంతా ఓల్డ్ ఏజ్ హోమ్లో ఎక్కువ పెట్టాలా, వాళ్ళ సౌకర్యాలు కల్పించాలా అని చెప్తున్నారు. దానికి వ్యతిరేకం నేను. కానీ వ్యతిరేకమైన ఓల్డ్ ఏజ్ హోమ్ ఎందుకు పెట్టిన, నేను పెట్టిన నా కాన్సెప్ట్ వేరు. కాకపోతే ఇంక అంతమంది చెప్తున్నారు కదా అని హిందీ, తమిళ్, ఇంగ్లీష్ అన్నీ మాట్లాడుతున్నారు. నేను తెలుగు, మన తెలుగు ఏడర్థమవుతుందని లేచి మళ్ళీ కూర్చున్నాను. ఆ పిఏ వచ్చి సార్ రమ్మంటున్నాడని మళ్ళీ నన్ను పిలుచుకొని వచ్చి మాట్లాడినాను. అసలు మైక్ పట్టుకోవాలంటేనే వైబ్రేషన్ వచ్చేసింది అని మళ్ళీ తెలుగులోనే చెప్తాను. నాకు తెలుసో లేదో నాకు నా వ్యక్తిగత అభిప్రాయాన్ని రెండు ముక్కలు చెప్తానంటే ఆయన మాజీ ఉపరాష్ట్రపతి లేచి ఇట్లా పెట్టి ఎస్ కమింగ్ అని. సార్ మీరందరూ ఓల్డ్ ఏజ్ హోమ్ ఎక్కువ పెట్టమని చెప్తున్నారు, దానికైతే నేనైతే వ్యతిరేకం కాదేడా, కొంచెం మొబిలైజేషన్ వచ్చేంత వరకు దాన్ని మనం రన్నింగ్ చేసి మళ్ళీ నిలిపేయాలి. ఎందుకంటే మనము ఓల్డ్ ఏజ్ హోమ్ పెడితే బాగున్న వాళ్ళు కూడా వదిలిపెట్టేస్తారు. ఏదో ముస్లాం ఉంది ఆడ వదిలిపెట్టేస్తే మనం ఏదో ఇంకో దగ్గర బెంగళూరుకో తమిళనాడుకో వెళ్ళిపోవచ్చు అనే ఉద్దేశంతో మనం బాగుండే వాళ్ళు కూడా వదిలిపెట్టేసి వెళ్ళిపోతారు. దాంతో మళ్ళీ మనము ఈ కుటుంబ సంబంధాలు, ప్రేమ అనుబంధాలు, రక్త సంబంధం అనేది దూరం అయితే వస్తూ ఉంటుంది. వాళ్ళ పరిస్థితులు బాగలేనప్పుడు ఓల్డ్ ఏజ్ హోమ్లో పెట్టుకోవాలా. కొద్ది రోజులు వాళ్ళ మైండ్ సెట్ సెట్ అయినంత వరకు కౌన్సిలింగ్ ఇచ్చి తల్లి దూరం అయితే బిడ్డలు దరి చేర్చడం, బిడ్డలు దూరం అయితే తల్లి చేర్చడం, ఈ కాన్సెప్ట్తో చేస్తే బాగుంటుంది అని చెప్తే అప్పుడు 35,000 నాకే ఆయన జేబులో నుంచి తీసి నాకే ఒక గిఫ్ట్గా ఇచ్చినాడు ఆయన. 35,000 ఉందని నాకు తెలియదేడా, ఏదో కవర్లో ఏదో పెట్టి అప్పుడప్పుడు తీసేసి నాకు అందరి సమక్షంలో ఇచ్చినారు. సార్ మళ్ళీ ఇట్లా తీసి, సార్ దీంట్లో ఏముందో నాకు తెలియదు, ఒకవేళ దీంట్లో ఏమన్నా 10 మందికి ఉపయోగమైతే 90% కలిపి 100% నేను వేరే వాళ్ళకి ఉపయోగిస్తాను సార్, అదే క్యాష్ అయితే కన్నా ఇక్కడే నేను ఇస్తాను చెప్తున్నాను. అది చూడండి అని చెప్పినారు. అక్కడే చూస్తే 35,000 అమౌంట్ ఉంది దానిపైన. తీస్తే దాంట్లో మొత్తం పూర్తిగా అంటే శరీరము నిరుత్సాహంతో ఉంటుందన్నమాట, వాళ్ళకి స్పర్శ ఉండదు. అట్లా వాళ్ళకి ఆశ్రమం పెట్టినాడు అతను. నేను అక్కడ పోయిన తర్వాత చూసినాను, చూస్తే వీళ్ళకి ఏదో ఒకటి చేయాలా, నా దగ్గర లేదే అనుకున్నా. నేను ఢిల్లీకి పోవడానికి కూడా పోవడానికి డబ్బులకి ఇబ్బంది పడి నిలిచిపోయినా. కానీ ఆ సమయానికి దేవుడు ఏదో విధంగా మనకి హెల్ప్ చేసినాడు, పోయినాము అనుకున్నా. వీళ్ళకి ఏదో విధంగా సాయం చేయాలనుకున్నా, నా కోరిక అయితే నెరవేరింది. అది తీసి ఆ బ్యానర్ మీద రాసే పేరు 0% స్పర్శ లేనిది వాళ్ళకి చేయాలి. మనం ఇట్లా గిల్లినా కూడా ఏం ఉండదు వాళ్ళకి, పాసు మొత్తం లెట్రిన్ అంతా పోతానే ఉంటాయి, ఎత్తి పోసుకుంటా ఉండాల్సిందే. అట్లా వాళ్ళ ఆశ్రమం ఉంది ఢిల్లీలో, వాళ్ళకి అట్లా పోయి ఆ సార్ చేతుల మీదుగా ఇచ్చినారు. అక్కడే ఆయన లేచి ఏదో మళ్ళీ నాకు కూడా కొన్ని మాటలు చెప్పించినాడు. ఏదో ఇట్లాంటి కార్యక్రమాలన్నీ నాకు ఆలోచన వచ్చిన దానివల్ల చేసుకుంటూ పోతున్నాను. నన్ను ఈ స్థాయిలో మీరందరూ గుర్తించి నాకు ఈరోజు ఈ సన్మాన కార్యక్రమం పెట్టిన దానికి మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.